ఈ ఫోటోలు చూస్తే మీకేమర్థమైద్ది? పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి ఏదో సమస్యలు చెప్పడానికి వచ్చినప్పుడు ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి ఆ కంచెలు వేసుకొని వింటున్నాడు. మీరు ఆ ఫోటోలు చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ఫోటోల్లో నేను ఒకటి చెప్పదలుచుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఏదైతే ప్రజల మధ్య తిరిగేటప్పుడు ఎప్పుడు కూడా బస్సు యాత్రలో కానీ లేకపోతే చాలా వరకు బయట ఆయన సీఎంగా ఉన్నప్పుడు కలిసిన సందర్భాలు ప్రజల్ని ఎవరినైనా కానీ ఎక్కడ బారికేడ్లు లేకపోతే ఎక్కడ ఇంకోటి ఇంకోటి ఎక్కడ ఏర్పరచరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పైన వీళ్ళు చేసిన దుష్ప్రచారం ఏపడిదంటే పరదాలు వేసుకున్న ముఖ్యమంత్రి, పరదాల్లో తిరిగే ముఖ్యమంత్రి, అట్లా జగన్మోహన్ రెడ్డి గారి పైన వీళ్ళు దుష్ప్రచారం చేశారు. కానీ వాళ్ళ దుష్ప్రచారం ఖచ్చితంగా ఏదో రోజు ఖచ్చితంగా వాళ్ళకే ఇబ్బందికర వాతావరణం ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వాళ్ళ ప్రభుత్వం 6 నెలలు హనుమూన్ మాటలన్నీ కంప్లీట్గా అయిన తర్వాత అప్పుడు ప్రజలకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఎక్కడ ఏం జరిగింది, ఏం జరిగింది, మనం ఎక్కడ మోసపోయామని చెప్పి ముందు ప్రజలు ఆలోచిస్తారు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారి విధి విధానాలు ఎలా ఉంటాయి. ఎలక్షన్ ముందు 33,000 మంది అమ్మాయిలు నేను పట్టుకొచ్చేస్తాను, జగన్ని ప్రభుత్వం మంత్రి ఏం చేసావా ఇది అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని వాలంటీర్ వ్యవస్థను క్వశ్చన్ చేశాడు. 33,000 అమ్మాయిలు ఊసే ఎత్తల, నెల రోజులైంది ప్రభుత్వం ఏర్పడిపోయి, అసలు ఊసే లేదు. తర్వాత సుగాలి ప్రీతి అంశం నేను సాల్వ్ చేస్తాను, అది అసలు ఆ ఊసే లేదు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే ఇలా ఉన్నాడా లేకపోతే ఫస్ట్ నుంచి అలా ఉన్నాడంటే తన రాజకీయ శైలిలోనే ప్రత్యేక హోదా రాకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అన్నాడు. అసలు ఆ ప్రత్యేక హోదా అవకాశం లేనప్పుడు కాదు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఉంది, కేంద్రంలో ఆయన ఎన్డీఏలో భాగస్వామి, అసలు ఆ ప్రత్యేక హోదా అడిగే దిక్కుకోలేదు ఆయన. తర్వాత పాదయాత్ర చేస్తాను అన్నాడు ఒకనొక టైం స్టేట్మెంట్లో. పాదయాత్ర చేస్తాను ఐదు అని చెప్పి మళ్ళీ ఒక 10 రోజుల కల్లా మాట మార్చి నేను పాదయాత్ర చేస్తే జనాలు ఎక్కువ మంది వస్తారు అందుకని నేను చేయను అన్నాడు. ఇంకా పాదయాత్ర చేసేది దేనికి? పవన్ కళ్యాణ్ గారి విధి విధానాలు ఎలాగుంటాయి? ఆయన మీకు ఒకటి ఐడియా ఉందో లేదో, తణుకులో నన్ను చంపడానికి 2000 మందిని పంపించారు జగన్ ఐదు అని చెప్పాడు. హైదరాబాద్లో 1000 కోట్లు సుపారీ ఇచ్చాడు నన్ను చంపడానికి. కానీ ఈ స్టేట్మెంట్లు పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచే వచ్చింది. అటువంటి స్టేట్మెంట్లు పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చాడు కదా, మరి ఇప్పుడు ఆ 2000 మందిని తణుకులో ఆయన మీద దాడి చేయడానికి వచ్చిన వాళ్ళు పట్టుకోవడానికి ఏమాత్రం ప్రయత్నం చేస్తున్నాడు? లేదా హైదరాబాద్లో ఆయన మీద 1000 కోట్లు డబ్బులు ఇచ్చి సుపారీ అన్నాడు, ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం, మరి ఆయన పట్టుకోవడానికి ఏ పాటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు? అంటే అసత్యమైన మాటలు, అసత్యమైన పనులు, ఇటువంటి మాటలన్నీ మాట్లాడి ప్రజల్ని పూర్తి స్థాయిలో వంచించి పవన్ కళ్యాణ్ గారిని అధికారంలోకి వచ్చి ఏం చేయనంటే ప్రజా సమస్యలు వింటున్నాను అంటాడు.
అక్కడ ప్రజా సమస్యలు వింటూనే దానికంటే కూడా మీరు పెద్ద పెద్ద హామీలు ఇచ్చారు, అవి ఎప్పుడు పూర్తి చేస్తారు? కనీసం వాటి మీద చిత్తశుద్ధితో ఒక అడుగు ముందుకేసే కార్యక్రమం జరుగుతుందా? బారికేడ్లు పెట్టి సమస్యలు వినే స్థాయికి మీరు వచ్చారు. ప్రజా మనిషిని, ప్రజల్లో తిరుగుతాను, ప్రజలతోనే ఉంటాను, ప్రజల్లోనే నిద్రపోతాను అనే మాటలు చెప్పినటువంటి మీరు ఈరోజు బారికేడ్లు పెట్టుకొని మళ్ళీ అవతల వాడిని విమర్శిస్తారు. మళ్ళీ మీరు ఏ పార్టీకి భయపడ్డారా? మీరు ఏమన్నా ఎవరైనా దాడి చేస్తారేమో అంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు అన్నారు కదా, నేను భయపడే వ్యక్తిని కాదు, పారిపోయే వ్యక్తిని కాదు, లగెత్తే వ్యక్తిని కాదు, నేను ఎక్కడ ఉంటానని. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు మీరు. మీరు ఏ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తారో ఇప్పుడు అర్థమైంది. మీరు పట్టుమని ప్రభుత్వం ఏర్పడి నెల రోజుల్లోపే బారికేడ్లు పెట్టే సమస్యలు అన్నారంటే ఇంకా తర్వాత అది కూడా ఉండదేమో. తర్వాత అసలు ఆ సమస్యలు లేని కార్యక్రమం కూడా ఉండదు. పక్కన రేవంత్ రెడ్డి షో చేశారు చూడండి, ఫస్ట్ రోజు ప్రజావేదికని ప్రజాభవన్గా మారుస్తున్నాం, అదే ప్రజావేదిక కాదు, ఆ ప్రగతి భవన్ని ప్రజావేదిక ఏదో మార్చాడు. ఫస్ట్ రోజు వెళ్ళి హడావుడి చేశాడు, ఇంకా తర్వాత ఇంకా అసలు అటు పోనుగా పోలేదు. మీరు కూడా అలాగే తయారవుతారు.